వరలక్ష్మి వ్రతానికి కావలసిన సామాన్లండి ముందు రోజే మనం సమకూర్చుకుంటే పూజ చాలా ఈజీగా ఉంటుందన్నమాట. దీపం కోసము దీపపు కుందులు, ఒత్తులు, నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ ఏదైనా వాడుకోవచ్చు, లేదా రెండు వాడుకోవచ్చు. కర్పూరం హారతి కోసం అనమాట. మంగళ హారతులు 5 రకాల హారతులు పెడుతూ ఉంటారు, అలా వాడుకునే వాళ్ళకనమాట. ఇది అఖండ దీపం పెట్టే వాళ్ళకి అఖండ దీపం కూడా లేదంటారా లేదు. అమ్మవారి ప్రతిమ లేదా ఫోటో ఏది ఉంటే అది. కలశం ఒకటి, కలశము రాగి కానీ ఇత్తడి కానీ వెండి కానీ బంగారం అయ్యి ఉండాలి, స్టీల్ పెట్టకండి. 2 టెంకాయలు కలశం మీదకి ఒకటి, అమ్మవారి కొట్టడానికి ఒకటి, 2 జాకెట్టు ముక్కలు, ఒక చీర, శక్తి కొలది ఒక రూపు, బంగారు నగలు. ఇక్కడ 2 జాకెట్ ముక్కలు ఎందుకంటే ఒకటి కలశం మీదకి, ఒకటి బియ్యం పోసి బియ్యం మీద కలశం పెడతాం కదా, బియ్యం కింద మనం జాకెట్ ముక్క వేసి బియ్యం పోసి దాని మీద కలశం పెడతాం, అందుకని అనమాట. అమ్మవారికి చీర పెట్టేటప్పుడు కూడా మనము చీరలో జాకెట్ కట్ చేయం కాబట్టి అమ్మవారి చీరతో పాటు ఒక జాకెట్ పెట్టి పెట్టాలి. చీర కట్ చేసిన చీర జాకెట్ పెట్టకూడదు, అది లెక్కలోకి రాదు. అందుకని చెప్పి ఎక్స్ట్రా జాకెట్ ముక్కలు తెచ్చుకోండి. మీరు ఎవరైనా ముత్తైదుకు కూడా ఇవ్వాలి జాకెట్ పీసులు అంటే మినిమం 3, 5, 9, 11 అలా తెచ్చుకొని ఇవ్వండి. పీటలు 2 పీటలు, అరటి ఆకులు, బియ్యం కలశం కొరకు, కలశం కింద కూడా కొంతమంది బియ్యం కలశంకి వాడతారు, కింద వాడతారు కొంతమంది. శనగలు నానబెట్టినవి, 5 రకాల పువ్వులు, పూలమాలలు ఫోటోకి కలశానికి, పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, ఎండు ఖర్జూరాలు, పండ్లు, అరడజను పండ్లు, అరటి పండ్లు ఒక డజను, 5 రకాల పండ్లు ఒక్కొక్కటి 3 చొప్పున, అంటే జాంకాయలు అయితే 3 కాయలు, బత్తాకాయలు అయితే 3, అలాగా 5 రకాల పండ్లు 3 సెట్లు తీసుకోండి. తర్వాత గాజులు అమ్మవారికి పెట్టడానికి, ముత్తైదువులకి వాయనంలో ఇవ్వటానికి కొంతమంది ఇస్తూ ఉంటారు కదా, వాళ్ళ కోసం అన్నమాట. అందరి కోసం కూడా 2 డజన్లు కానీ, 5 డజన్లు కానీ, 9 డజన్లు కానీ, 11 డజన్లు కానీ ఇలా లెక్క అనమాట కౌంటింగు. ఇలాగ మీరు గాజులు తీసుకోండి. అది ఎరుపు కానీ పసుపు ఆకుపచ్చ కానీ అయితే మంచిది. నలుపు గాజులు అలాంటి కలర్స్ వాడకండి. తమలపాకులు అమ్మవారికి ఇంకా వాయనంలో ముత్తైదులు ఇవ్వటానికి. మామిడాకులు దొరకని వాళ్ళు కూడా తమలపాకులు కలశంలోకి పెడతారనమాట. దానికి కూడా తమలపాకులు సరిపోయేటట్టు తీసుకోండి. మామిడాకులు గుమ్మానికి కట్టుకోవడానికి, కలశం మీద పెట్టుకోవడానికి, ఒక్కలు, పసుపు కొమ్ములు, చిల్లర నాణేలు అవి మినిమం వచ్చి 11 ఉండాలండి చిల్లర నాణేలు. కొంతమంది 108 చిల్లర నాణేలతో, అంటే 1 రూపీ కాయిన్స్ కానీ 2 రూపీ కాయిన్స్ కానీ తీసుకొని 108 అమ్మవారి అష్టోత్తరాలు చదువుతూ 108 కాయిన్స్ తో అష్టోత్తరం చదువుతారనమాట. వాళ్ళైతే 108 తీసుకోండి.
నెక్స్ట్ వచ్చి పంచామృతాలు సామాగ్రిని తేనె, ఆవుదనమాట ఇది. తేనె, పెరుగు, పాలు, నెయ్యి, చక్కెర. ఆవు పెరుగు, ఆవు పాలు, ఆవు నెయ్యి కంపల్సరీ. చక్కెర అంటే మనకి తెల్ల చక్కెర వాడకండి, అది మంచిది కాదు. మీకు అంతగా ఉంటే పటిక బెల్లం ఉంటుంది, పటిక బెల్లం వాడండి. నైవేద్యాలు మీ శక్తి కొలది మీరు ఎన్నైనా చేసుకోండి. 3 కానీ 5 కానీ అలా లెక్క పెడతారనమాట, అలా అనమాట. దారం తోరం కొరకు, ఇంకా కంకణం కట్టుకోవడానికి వచ్చిన ముత్తైదు కూడా కంకణం ఇస్తారు కాబట్టి తోరం ఇస్తాం కాబట్టి వాళ్ళ దానికి కూడా అనమాట. కుందులు, పంచపాత్ర, ఉద్దరిణి అంటే ఆచరణ చేయడానికి, హారతి పళ్ళెం, గంట, అగ్గిపెట్టె, బెల్లం, వడపప్పు, పూర్ణాలు, పొంగలి, గారెలు, పులిహోర. ఇంకా మీ శక్తి కొలది నైవేద్యాలు ఎన్నన్నా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.